చేతికి పెట్టిన ప్రధాన ఉంగరం చూపెడుతుంది. ఒకవేళ ప్రధానాన్ని బంధు ఎత్తే ఏం చేస్తుంది? బంధు చూపెడుతుంది. అలా మనం ఆనవాళ్ళు చూపెట్టవచ్చు. ఏదైనా ఆనవాళ్ళు చెప్పండి. ఆనవాళ్ళు ఏంటి? కనికరించుట వలన మనల్ని ఆయన ప్రదానం చేసుకున్నాడు కదా. మనకి యేసయ్య దేవుడా ఇంకెవరైనా ఉన్నారా మనకి? సరే, ఈ విశ్వంలో ఎవరు దేవుడు ఉన్నారు మనకి? యేసయ్య మాత్రమే నిజమే. యేసయ్యే నిజమైన దేవుడని నమ్ముటను బట్టి మనం ప్రదానం చేయబడ్డాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనే మనం ఇక్కడ కాలు అక్కడ కాలు మనం వేయకూడదు, ఎవరు వేయకూడదు. ఎందుకంటే మనం యేసయ్యకి ఏం చేసాం చెప్పండి? ప్రదానము చేయబడ్డాం కాబట్టి. ఎలాగైనా సరే మనకున్న నిష్ఠ, మనకున్న భక్తి, మనకున్నటువంటి ప్రణాళిక, మనకున్న సమాధానమును చెడగొట్టాలని రకరకాల ప్రయత్నాలు జరుగుతాయి.